Hi, hello, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే 2 డేస్ వ్లాగ్ అనమాట. ఇది Sunday Monday vlog. So weekend మామూలుగా మేము సాటర్డే ఆ వ్లాగ్స్ అంతా మీకు చూపిస్తాను కదా, మాకు జర్మనీలో ఎలా జరుగుతుంది అని చెప్పి. సో ఈ వీక్ సాటర్డే ఏంటంటే మొత్తం షాపింగ్లు అవన్నీ కూడా అయిపోయాయి. సో ఇదేంటంటే ఇప్పుడు సండే వ్లాగ్ చేస్తున్నాను అనమాట. సండే రోజు ఇంకా మార్నింగే లేచి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసి ఉంటాను కదా, అవన్నీ ఇక్కడ సర్దుతున్నాను అనమాట. చాలా అసలు డేస్ అయితే ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయో అసలు. ఈ వీక్ సండే అయినట్టు ఉంటుంది, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల నెక్స్ట్ సండే వచ్చేసి ఉంటుంది. అసలు వీకెండ్స్ కూడా అసలు సాటర్డే అనుకుంటామే కానీ లేచి ఈ పనులు ఏదో ఒకటి చేసుకునేటప్పటికే సాటర్డే సండే కూడా అయిపోతుంది. మామూలుగా అయితే సాటర్డే మేము అసలు కౌంట్ చేసుకొని అక్కర్లేదు, ఎందుకంటే మాకు ఎట్లా బయటకు వెళ్ళేది అవన్నీ అయిపోతాయి. సండే ఇంక ఇంట్లో పనులే అయిపోతున్నాయి. సో అట్లాగా డేస్ కూడా అంత ఫాస్ట్గా అయిపోతున్నాయి అసలు. సో ఇప్పుడు ఏంటంటే లేవంగానే అక్కడ క్లీన్ చేసి అవన్నీ పెట్టేశాను అనమాట, సర్దేసి. ఇప్పుడు ఏంటంటే ఇంకా మాకు వింటర్ స్టార్ట్ అయింది ఇక్కడ. సో వింటర్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంక ఈ కోట్స్ అన్నీ ముందంతా వేయలేదు కదా ఈ జాకెట్స్. ఇప్పుడు ఏంటంటే ఇంకా వేసుకోవాలి కదా, ఇంకా స్టార్ట్ అయిందని చెప్పి ఒకసారి వాషింగ్ మిషన్ వేసేసాను అనమాట. మామూలుగా అయితే నేను క్లైమేట్ చూసే వాషింగ్ మిషన్ వేసేదాన్ని. ఆ రోజు ఎందుకో నాకు సండే రోజు నిన్న ఎండగానే కనిపించింది ఫోన్లో వెదర్ చూస్తే. సో ఈరోజు నేను ఈ ఎండ కోసమే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎండ వస్తే ఇట్లా మనం ఇవన్నీ వేసి, ఇవేంటంటే ఇప్పుడు ఎండ వచ్చిందనుకో ఫాస్ట్గా ఆరిపోతాయి కదా, కొంచెం బాగుంటాయి. అదే ఇక్కడ అనుకో ఇట్లా దీని మీద వేయాలన్నమాట. సో ఆ రోజు ఏందో మార్నింగ్ సరే వేద్దాము, కానీ వెదర్ ఏం పెద్ద అంటే ఎండగా ఏం రాలేదన్నమాట. సరేలే వేసి చూద్దాము, వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే బయట పెడదాము అని చెప్పి ఇంటి ముందే ఇట్లా స్టాండ్ పెట్టి ఈ జాకెట్స్ అన్నీ వాషింగ్ మిషన్ వేసినటివి ఇట్లా ఆరేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు హ్యాపీగా బయట తిరిగేటప్పుడు అంతా నార్మల్ డ్రెస్సుల్లోనే వెళ్ళాము. ఇంకా నుంచి ఏంటంటే చిన్న చలి కాదు అసలు, ఇప్పుడు బాగా స్టార్ట్ అయిపోయింది. సెప్టెంబర్లోనే ఎట్టుందంటే ఇంకా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఎలా ఉంటుందని ఇప్పుడే భయం వేస్తుంది నాకైతే. సో ఇంక ఇక్కడ ఆరేసాను. వాళ్ళు చూడండి ఆ పక్కన ఉంది కదా ఆ స్టాండ్, పైన ఇంటి వాళ్ళ స్టాండ్ అనమాట. వాళ్ళు కూడా ఇంకా ఈ పక్కన ఆరేసుకొని ఉన్నారు. సో చూద్దాం ఎండ వస్తే మళ్ళీ బయట పెడదాంలే అని చెప్పి ప్రస్తుతానికి అక్కడ పెట్టేసి వచ్చాను అనమాట. సో అక్కడ ఏంటంటే ఇంక సర్ది పెట్టేశాను, వాషింగ్ మిషన్ వేసి ఆరేసేసాను, టిఫిన్లు కూడా అయిపోయాయి. సో టిఫిన్ తినేసిన తర్వాత ఏంటంటే టిఫిన్కి లంచ్కి ప్రిపరేషన్ మధ్యలో టైం ఉంటుంది కదా, ఎందుకులే టైం వేస్ట్ అని చెప్పి ఇట్లా వ్యాక్యూమ్తో ఇల్లంతా క్లీన్ చేస్తున్నాము. నేను చెప్పాను కదా మామూలుగా మేము వీక్లీ అంటే మామూలు డేస్లో అయితే చుమ్ముతాను. ఇంకా ఈ సండే ఏంటంటే వ్యాక్యూమ్తో క్లీన్ చేస్తాను. అంటే ఇద్దరు హెల్పింగ్ ఉండాలన్నమాట. ఒకరు ఇట్లా ఆఫ్ చేసి ఆన్ చేస్తా అంటే ఒకరు అట్లా చేసేది. అందుకని చెప్పి ఇంకా సండే అయితే ఇంకా ఖాళీగానే ఉంటాం, ఇంట్లోనే ఉంటాడు కదా అని చెప్పి ఇట్లా వ్యాక్యూమ్తో క్లీన్ చేస్తామన్నమాట. సో ఇంకా అవన్నీ పనులు అయిపోయాయి కదా, సరే ఇక్కడ క్లీన్ చేసేసి ఇంకా బాత్రూమ్ కూడా ఏంటంటే సండే రోజే మోస్ట్లీ క్లీన్ చేస్తాము.
అందుకని చెప్పి వాక్యూమ్ అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు అంతా ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. క్లీనింగ్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ చేసుకుందాంలే అని చెప్పి. సో చెప్పాను కదా ఇద్దరు హెల్పింగ్ ఉండాలా అని చెప్పి. అటు సైడ్ సోఫాల వెనక సైడ్లు అట్ట క్లీన్ చేసేటప్పుడు మనం ఏంటంటే నేను ఇట్లా పట్టుకో ఉండాలన్నమాట. అంటే అంత డిస్టెన్స్ లాక్కొని మామూలుగా అయితే కింద పెట్టి లాగితే అది వస్తుంది, కానీ అటు సైడ్ కాబట్టి కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి పట్టుకో ఉండాలి. అట్లా పట్టుకొని ఆను ఆఫ్ అట్లా వాళ్ళు అడిగినప్పుడు చేస్తూ ఉంటే ఈజీగా అయిపోద్ది అని చెప్పి ఇద్దరం ఖాళీగా ఉన్నప్పుడు ఇల్లు క్లీనింగ్ పెట్టుకుంటాం అనమాట. సో ఫాస్ట్గానే అయిపోద్ది. ఈ వ్యాక్యూమ్తో అయితే భలే వస్తుంది తెలుసా, భలే ఈజీ కూడా అనిపిస్తుంది నాకైతే. సో అట్లా ఇంకా కార్పెట్స్ మీద కూడా అట్లా క్లీన్ చేసేసాను అనమాట. సో అట్లా క్లీన్ చేసేసి హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు లంచ్ డ్యూటీకి వచ్చేసాము. ఈ లోపల అన్నీ క్లీన్ చేసే లోపల లంచ్ టైం అయిపోయింది కదా. సో సండే కాబట్టి ఖచ్చితంగా మనకు స్పెషల్ ఉంటుంది కాబట్టి ఏదో ఒక నాన్ వెజ్. ఈసారి ఏంటంటే రోజు ముందుసారి మటను, ఆ ముందుసారి చికెన్ తీసుకొని వచ్చాము. సో ఈసారి ఏంటంటే ప్రాన్స్ తెచ్చుకున్నాం అనమాట. చాలా రోజులు అయింది ప్రాన్స్ తెచ్చుకున్నాము అని చెప్పి. ఒకటేగా తిన్నా కూడా బోర్ కదా, అందుకని ప్రాన్స్ తెచ్చుకున్నాము. ఇవి ఇట్లా 2 ప్యాకెట్స్లో వస్తాయన్నమాట. సో అవి ముందుగా మనం చేయాలి అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టాను. సో ఆ గడ్డలన్నా కరుగుతుంది ఈ లోపల మనం క్లీన్ చేసే లోపల అని చెప్పి. సో అవి నేను మొత్తం క్లీన్ చేసుకొని మేము అంతా క్లీన్ చేసుకొని వచ్చేలోపు ఇట్లంతా కరిగిపోయినాయి. ఇప్పుడు ఇవంతా కడిగేస్తున్నాను. అవి కడిగేసి ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇట్లా ఈ ప్రాన్స్లో కూడా ఏంటంటే కొంచెం వెరైటీగా ఉంటాయి. అంటే ఈ మ్యారినేషన్ అనమాట. ప్రతిసారి మేము నార్మల్ తెస్తాము, కానీ ఈసారి ఒకసారి ఇవి ట్రై చేద్దాము అని చెప్పి ఈ మ్యారినేషన్ ప్రాన్స్ తెచ్చాము. అంటే ఆల్రెడీ మనమైతే కడిగి వేసుకుంటాము, కానీ ఇక్కడ జర్మన్స్ ఏంటంటే ఆ మ్యారినేషన్ ఉంటాయి కదా, జస్ట్ అది తీసి పెట్టి అంతే, రెడీ టు ఈట్ లాగా అనమాట. జస్ట్ అవి ఓవెన్లో పెట్టుకొని అట్లా, వీళ్ళేం మనలాగా కర్రీలు చేసుకోరు కదా, జస్ట్ ఫ్రైలు అట్లా చేసుకుంటారు. సో దాన్ని తీసుకెళ్లారా జస్ట్ ఆడ ఓవెన్లో పెట్టుకొని తినేసారట. కానీ మనం అట్లా చేయలేం కాబట్టి నేను నీట్గా 4-5 సార్లు కడిగాను అనమాట. సో ఇవి కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. కర్రీ చేసిన తర్వాత బాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ సండే అంటే ఇప్పుడు చూడండి, మేము లేచి అవన్నీ సర్దుకొని ఇట్లా క్లీన్ చేసేటప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఆఫ్టర్నూన్ అంటావా ఇంకా లంచ్ చేసుకొని ఇంకా తినేటప్పటికే సగం ఈవినింగ్ అయిపోద్ది అనమాట. అంత డేస్ ఫాస్ట్గా అయిపోతున్నాయి ఏదో ఒక పని ఉంటే. సో చూడండి, ఇవంతా క్లీన్ చేసి పెట్టేశాను. బాగా నీట్గా వాళ్ళే క్లీన్ చేసి పెట్టేసి ఉంటారు. మనమేం ప్రాన్స్ తెచ్చుకుంటే మనమేం కష్టపడనక్కర్లేదనమాట. వాళ్ళే క్లీన్ చేసేసి ఉంటారు, జస్ట్ కడుక్కోవడమే. అవి ఎందుకు ఆ కలర్లో ఉన్నాయంటే మ్యారినేషన్ చేసున్నారని నేను చెప్పాను కదా, సో అందుకని అవి ఆ కలర్లో ఉన్నాయి. సో అవి కడిగి పెట్టేసుకొని ఇక్కడ నేను కర్రీకి కటింగ్స్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఏంటంటే కటింగ్స్ చేసి పెట్టేసుకుంటే తర్వాత ఈజీగా ప్రాసెస్ అయిపోతూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇక్కడ నేను కటింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదు, ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటో కట్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువే కర్రీ పడుతుంది, మేము ఎంత తక్కువే కాబట్టి, ఇద్దరమే కాబట్టి. సో నేను ఎప్పుడు కానీ నాన్ వెజ్ కర్రీలోకి ఇదే అనమాట వేసేది. ఒక ఆనియన్, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి అంతే. అంతకుమించి ఎక్స్ట్రా కూడా ఇంకేం వేయను. సో ఆడవరకే మాకు సరిపోతుంది. సో ఇంకా అవన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఈ లోపల నేను వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. సో చూడండి, ఒక పక్క ప్యారలల్గానే రసం పెట్టేస్తున్నాను, ఒక పక్క ఈ కర్రీ కూడా అయిపోవచ్చింది లాస్ట్ ఇంకా. సో ఆ రోజు కర్రీ అయితే భలే టేస్ట్గా వచ్చిందనమాట, బాగా నచ్చింది నిన్నైతే మాకు కర్రీ. ఎందుకంటే మళ్ళీ ప్యారలల్గా చేసేసి అప్పటికే టైం అయిపోయింది కదా, 12:10 అట్లా అయిపోయింది. సో ఒక 12:41కి అలా తినేద్దాంలే అని చెప్పి ఒక పక్క రసం, ఒక పక్క కర్రీ చేసేసాను. సో అది అయిపోయిన తర్వాత ఏంటంటే క్లైమేట్ చూస్తే కొంచెం ఎండగా ఉన్నిందనమాట. సో తినేసి అప్పుడు ఎండ వస్తుంది, ఓకే మనం వేసున్నాం కదా బయట, అదే నేను స్టాండ్కి ఆరేసున్నాను కదా ఇంటి ముందు పెట్టి. సో మేము తినేసిన తర్వాత ఆఫ్టర్నూన్ 1:30 అలా ఎండ వచ్చింది. సో ఇప్పుడు ఒక 2 అవర్స్ వచ్చినా కూడా ఎండ ఇవి ఆరిపోతాయిలే అని చెప్పి బయటకు వచ్చి ఇవి ఆరేస్తూ ఉన్నాం అనమాట. సో చూడండి, ఇప్పుడు కొంచెం ఎండ ఉంది కదా. సో నేను అనుకుంటా నా ఒక 3, 3:30 దాకా ఎండ ఉంటే బాగుండు, ఇవి ఆరిపోతాయి అంటే ఇవి లావు కదా ఆరిపోతాయి అని. మామూలుగా ఏంటంటే వాషింగ్ మిషన్లో డ్రయ్యర్ కూడా వేసుకోవచ్చు, బట్ మనం ఆ డ్రయ్యర్ పెట్టామనుకో 4 అవర్స్, 4.5 అవర్ తీసుకుంటుంది వాషింగ్ మిషను. ఎట్లో ఇంకా వింటర్ స్టార్ట్ అయితే ఖచ్చితంగా మనం ఆ డ్రయ్యర్ వేసుకోవాల్సిందే. ఎందుకు ఎండ వచ్చినప్పుడన్నా ఇటు యూజ్ చేసుకుందాము అని చెప్పి ఇట్లా వేస్తున్నాను అనమాట. సో అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆర్ఎస్ఎస్ వచ్చేసిన తర్వాత ఇంకా 2 to 1:45 2 అలా అయిపోయింది అనమాట టైం ఆఫ్టర్నూను. సో ఇప్పుడు ఏంటంటే ఏమన్నా మూవీ చూద్దామా అనుకుంటుంటే ఈ కమిటీ కుర్రాళ్ళు ఉంది కదా ఈటీవీ విన్లో, అది చూద్దామని చెప్పి స్టార్ట్ చేసాము. ఇంకా అక్కడ జ్యూస్ ఉంటే జ్యూస్ తాగుతా ఇట్లా సినిమా చూసామన్నమాట. బాగుండింది సినిమా అయితే, నచ్చింది. సో అది అయిపోయిన తర్వాత ఇంక నేను ఆ రోజు అంతా వ్లాగ్ తీయలేదు. ఇప్పుడు ఇదేంటంటే ఈరోజు మండే వ్లాగ్ అనమాట. మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడే మండే వచ్చేసిందా అనిపించింది నాకైతే. సో లేచి ఇంకా మార్నింగే లంచ్ బాక్సులు కదా, ఈ 2 డేస్ ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉన్నాం, సాటర్డే సండే లేటుగా చేసుకోవచ్చు అని చెప్పి. ఇంక ఈ రోజు నుంచి ఫ్రైడే వరకు హడావిడిగా చేయాలన్నమాట. సో లేచి ఇంకా అన్నం పెట్టేసి అన్నం ఒక పక్క ఉడుకుతా ఉనింది. సో ఇదేంటంటే ఆ రోజు ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈరోజు వ్లాగే కదా, సారీ మర్చిపోయి ఆ రోజు అంటున్నాను. సో బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయ ఫ్రై చేసేసి ఇంకా టిఫిన్ చేయాలి. టిఫిన్ ఏంటంటే రాగి జావా, ఫ్రూట్స్, బాదం అనమాట ఈరోజు. సో చూడండి అంతా వంట కూడా అయిపోయింది. ఇంకా బాక్సులు కూడా పెట్టేశాను. బెండకాయ ఫ్రై, రైస్, రసం అనమాట. నిన్నటి రసమే ఉన్నాయి, అవి పెట్టేసి ఇంకా టిఫిన్కి ఏంటంటే రాగి జావా, గ్రేప్స్, బాదము అవి పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగే లేసి హడావిడిగా ఉంటుంది ఈ వీక్ అంతా. సాటర్డే సండే అయితే లేటుగా నిద్రలేస్తాము, అప్పుడు కొంచెం లేటుగా చేసుకోవచ్చు. ఈ 5 డేస్ ఏంటంటే ఫాస్ట్గా నిద్రలేయాలి, ఇంకా అల్లారం పెట్టుకొని అది కాక ఏంటంటే చలి స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు అస్సలు లేలేమన్నమాట. సో ఇంక ఇప్పుడు ఈ రోజు నుంచి ఇంకా తప్పదిట్టే హడావిడిగా ఉంటుంది. సో నేనేంటంటే ఇంకా మా హస్బెండ్ లేసి ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల నేను టిఫిను, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసేసాను. సో చేసేసిన తర్వాత ఏంటంటే తను ఎలాగో స్నానం చేసి వచ్చాడు కదా అని చెప్పి ఈరోజు తను దీపం పెట్టమన్నాను అనమాట. మామూలుగా అయితే నేనే పెట్టేదాన్ని, మండే థర్స్డే నేనే పెడతానని మీకు ముందు వ్లాగ్లో కూడా చెప్పున్నాను కదా. కానీ ఎట్లా చేస్తున్నాడు కదా, మళ్ళీ నేను చేసి పెట్టి తినే లోపల రోజు 11, 11:30 అయిపోతుంది. ఎందుకులే ఎట్లా చేస్తున్నాడు, 5 నిమిషాల పనే కదా, ఎట్లా అన్నీ క్లీన్గానే ఉన్నాయి అని చెప్పి జస్ట్ తను అట్లా క్లీన్ చేసేసి అవి ఇంకా దీపం పెడుతున్నాడు అనమాట. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత తను టిఫిన్ తినేసి 9:30కి అట్లా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటి నుంచి నాకు కామన్ అనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి నేను తినేటప్పటికి, ఈరోజు దీపం లేదు కాబట్టి నేను 10:30కి అలా తినేస్తాను. ఈరోజు ఫాస్ట్గానే అయిపోద్ది. ఇంకా అదనమాట ఈరోజు వ్లాగ్. సో చూడండి ఇది తను దీపం పెట్టిన తర్వాత లుక్. ఏమున్నాయి, ఫ్లవర్స్ కూడా లేవు కాబట్టి అవే కదా. సో అది ఇవాల్టి వ్లాగ్. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.